పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు
ప్రగతికి మెట్లు.
దాన్ని కాపాడాలా? మళ్ళా సంవత్సరం వచ్చి చూస్తాం. వస్తే మీ అందరికి ఎక్కడెక్కడైతే చెట్లు ఉంటాయో వాళ్ళందరికీ ప్రైజులు ఇస్తాం. వస్తాయి, ఇప్పుడు వస్తాయి అన్ని. మీకు ఎన్ని ఎంతమంది పెట్టుకుంటే అందరికి ఇస్తాం. కానీ దాన్ని ఏదో ఇచ్చిన వాడట్లా కాదు, కాపాడు. 5 రోజుల ప్రోగ్రాం కంటిన్యూషన్. బాన్సువాడలో పరిశుభ్రంగానే ఉన్నా ప్రభుత్వం పెట్టుకున్నటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా అమలు చేసి మరి బాన్సువాడలో అంటే రాష్ట్రంలోనే మొట్టమొదటి మున్సిపాలిటీ బాన్సువాడ అనిపించుకోలాగా ఈ 5 రోజులు నిరంతరంగా మనం అన్ని వార్డులు తిరుగుతూ ఇప్పుడు 3, 4, 2 వార్డులు తిరిగాం. అక్కడ ఉండేటువంటి కార్యక్రమాలు ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉంటున్నాయో అక్కడ నిల్వ లేకుండా చేసే బాధ్యత మనందరిపై ఉంది. ఎందుకంటే ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమం. ఏదో మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు వాళ్ళే చేస్తారు, వర్కర్స్ ఉన్నారు వాళ్ళే చేస్తారు కాదు. అవసరమైతే మనం కూడా పార పట్టుకొని, చీపిరి పట్టుకొని ఊడ్చే కార్యక్రమం, పార పట్టుకొని చేసే కార్యక్రమం రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం. మరి పెద్దలు పూజ్యులు మన మాజీ స్పీకర్ గారు కూడా వస్తే రేపు రావచ్చు, లేకుంటే ఎల్లుండి మాత్రం ఖచ్చితంగా అటెండ్ అవుతారు. మరి వారితో పాటు మేమందరం కూడా ఇక్కడ ఉండే అటువంటి వార్డు కౌన్సిలర్సు, మాజీ కౌన్సిలర్సు, మరి అందరు కూడా భాగస్వాములే ముందు నడిస్తే మన వెనుక ప్రజలందరూ కూడా నడవడానికి కోసం సిద్ధంగా ఉన్నారు. ఇది ప్రజలకు సంబంధించినది, డబ్బులు ఖర్చు పెట్టేది కాదు. ఇది స్వచ్ఛందంగా చేసేటువంటి పని కాబట్టి మనందరం కూడా మన ఊరు మన మున్సిపాలిటీ బాగుపడాలా, మనం బాగుపడాలా, మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ కార్యక్రమాలు, మరి కొన్ని చెట్లు పెట్టే కార్యక్రమాలు, మరి ఎక్కడెక్కడైతే నీట్గా లేకుండా నీరు నిలుస్తున్నదో వర్షానికి దోమల బెడద లేకుండా చేసే బాధ్యత మరి అందరిపై ఉంది. ఏదన్నా ఒకవేళ అక్కడ అటువంటి పెద్ద పెద్ద మొత్తం ఉంటే జేసీబీలు పెట్టి ఏదన్నా కాలువలు తీసేది ఉంటే తీపిద్దాం. దానికి మున్సిపాలిటీ కూడా ముందుకు వస్తుంది. మరి ప్రభుత్వం ఈ డబ్బు ఖర్చు పెట్టినా వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకుంటారు. కాబట్టి మరి ఇటువంటి కార్యక్రమాలు ఎప్పటికీ రావు. వచ్చేటి సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి ఈ కార్యక్రమాలు పూర్తిగా అందరూ పాలు పంచుకొని ఆల్ పార్టీస్ దీనికి పార్టీలకు అతీతంగానే మనం పనిచేస్తున్నాం కాబట్టి ఇది ప్రజల సమస్య కాబట్టి అందరూ కూడా పాల్గొనాలని చెప్పి మరి ఈ మున్సిపాలిటీ నుంచి అందరికి కూడా ఈ పార్టీ వ్యక్తులకు కూడా వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ మరి కూలీనాలు చేసుకునే వాళ్ళు కూడా ఈ 3, 4, 5 రోజులు టైం ఇచ్చి అన్ని వాళ్ళు తిరిగి ఎక్కడ ఏం ప్రాబ్లం ఉన్నా పూర్తి చేసే బాధ్యతలు మనందరిపై ఉంది. కాబట్టి దాన్ని ముందు తీసుకెళ్లే బాధ్యతకు మరి మనకు ఆఫీసర్ను కూడా ఇచ్చారు. ఇక్కడ తన మున్సిపల్ మన ఆర్ఎన్బి ఈ గారు మరి వారికి టోటల్ బాధ్యతలు అప్పచెప్పిండ్రు. ఈ బాధ్యతను పూర్తి చేసే బాధ్యత మన అప్పచెప్పినా కానీ ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు ఉంటారు, చైర్మన్ గారు ఉంటారు, వారితో పాటు వార్డు కౌన్సిలర్స్ ఉంటారు. అందరం కలిసి దీన్ని ముందు తీసుకెళ్లే బాధ్యత కాబట్టి.